అందరికీ నమస్కారం. పది నిమిషాల ముందు, ఒక పావు గంట అరగంట ముందు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ శ్రీశైల క్షేత్రాన్ని ఈ మార్గం ద్వారా ఇప్పుడే దర్శించుకుని వెళ్ళారు. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, నా వీరశైవ ధర్మరక్షణ కోసం, నా జంగమ జాతి కోసం ఎంతో బాధతో చేస్తున్న వీడియో ఇది. ఏంటంటే, ఈ క్షేత్రానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించిన మొట్టమొదటి వ్యక్తి శ్రీశైల జగద్గురు డాక్టర్ చెన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాస్వామీజీ. అంతేకాదు, రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోడీ గారు శ్రీశైల జగద్గురు గారు ఆహ్వానం మేరకు నేను రావాల్సి ఉండింది, వారి ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉండింది, రాలేకపోయాను అనివార్య కారణాల వల్ల. ఈ మాధ్యమం ద్వారా వారి ఆశీస్సులు తీసుకుంటున్నాను. ఎంతో ప్రాశస్త్యం కలిగిన క్షేత్రం శ్రీశైలం జగద్గురు పీఠం కానీ, వాగీశ పండితారాధ్యుల గురించి, అలాగే అక్క మహాదేవి, హేమారెడ్డి మల్లమ్మ, సిద్ధరామేశ్వరు ఇలాంటి ఎంతో మంది శివశరణుల గురించి పిఎం గారు రెండు వేల పద్దెనిమిదిలో పొగిడారు. మరి ఈరోజు ఈ క్షేత్రానికి వచ్చిన సందర్భంగా జగద్గురు గారు ఇక్కడే ఉన్నారు, జగద్గురు పీఠం ఈ గుడిలోనే ఉంది. అయినా సరే మోడీ గారు ఆ పీఠాన్ని దర్శించుకోలేదు, ఆ జగద్గురువుల ఆశీస్సులు పొందలేదు. ఇది ఏంటి? ఎక్కడ ఈ లోపం? ఏం జరుగుతుంది అసలు హైందవ ధర్మంలో? అనైక్యతనా, లేకుంటే ధర్మ విచ్ఛిన్నమా? ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది? కేవలం నా జాతి ఐక్యత కోసం ఈ వీడియో చేస్తున్నాను, ఎంతో బాధతో. దేశంలో అతి పురాతనమైన మఠాలలో పంచమఠాలు ఒకటి కేదార్, కాశీ, ఉజ్జయిని, రంభాపురి, శ్రీశైలం. మరి ఈ ఐదు మంది జగద్గురువుల కీర్తిని, గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ హైందవ దేశానికి లేదా అని నేను ప్రాధేయపడుతున్నాను. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరిచి హిందూ ధర్మరక్షణ కోసమై, అలాగే వీరశైవ ధర్మరక్షణ కోసమై నా జాతి మేల్కొంటుందని, శ్రీశైల జగద్గురు పీఠం యొక్క కీర్తిని ఇలా దిగజార్చే విధంగా మనం ప్రవర్తించకూడదని, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రధానమంత్రిని పీఠంలోకి రా రప్పించుకోలేకపోయామన్న బాధతో నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇక నుంచి ఇలాంటి తప్పులు జరగకుండా ధర్మరక్షణ కోసం పాటుపడి గురువుల గౌరవాన్ని, గురువుల యొక్క విలువను సొసైటీకి తెలియజేసే విధంగా మన జంగమ అర్చక పురోహితులు కానీ, జంగమ వేద పండితులు కానీ, జంగమ ప్రవచనకారులు కానీ, విద్యార్థులు కానీ, కులస్తులు కానీ, వీరశైవ ధర్మ రక్షకులందరూ, లింగాయతులందరూ కూడా దీనికోసం పాటుపడి ఈ ర ఈ ధర్మాన్ని దేశం మొత్తం ప్రచారం చేసే విధంగా కట్టుబడి ఇప్పటి నుంచి పనిచేస్తారని ఆశిస్తున్నాను. ఇది నిజంగా ఈరోజు చాలా బాధాకరమైన విషయం. అందరూ ఊహించారు, అందరూ అనుకున్నారు. స్వయంగా ప్రధానమంత్రి ఇంటికి వెళ్ళి ఆహ్వానం పలికినటువంటి జగద్గురువు దగ్గరికి ఖచ్చితంగా పిఎం గారు వెళ్తారు అని, కానీ అది జరగలేదు. ఇది దుఃఖంతో, బాధతో, గౌరవంతో, నా మీద నాకున్న ఒక ఒక ఇబ్బందితో చేస్తున్న వీడియో. అర్థం చేసుకోండి. ఇప్పటికైనా పెద్దలంతా ఐకమత్యంగా ఉండి ధర్మరక్షణను చేయండి. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.